Hello friends, welcome to back my channel Durga Farms. ఈరోజు మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన మూడు పుంజులు అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ మూడు పుంజుల్లో మీకు ఏ పుంజు నచ్చిందో కామెంట్ చేయండి. మంచి బెడ్ లైన్ కలిగిన మూడు పుంజులు సేల్కి రావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చి కోడి డేగ. దీని యొక్క హైట్ చూసుకుంటే 22 నుంచి 23 వరకు ఉంటుంది. అలాగే దీని యొక్క వెయిట్ చూసుకుంటే 3 కేజీల నుంచి 4 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. అలాగే దీని యొక్క ఏజ్ చూసుకుంటే 2 సంవత్సరాలుగా కోడి పుంజు ఉంటుందని బెదరైతే చెప్తున్నారు. అలాగే దీని యొక్క ధర విషయానికి వస్తే 13,000గా చెప్తున్నారు. 13,000గా దీని యొక్క కాస్ట్ అయితే చెప్తాం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క మంచి బెడ్ లైన్కి సంబంధించిన ఫైటర్గా చెప్తున్నారు. దీని యొక్క తప్ని వీడియో కూడా ఉందంటున్నారు. అలాగే దీని యొక్క మరొక పుంజు వివరాలకి వెళ్ళినట్టయితే దీని రంగు వచ్చేసి ఎర్ర కక్కరే, అలాగే రసంగి కూడా అని పిలుస్తారు. అలాగే దీని యొక్క హైట్ చూసుకుంటే 23 నుంచి 23.5 వరకు ఉంటుంది. అలాగే దీని యొక్క వెయిట్ విషయానికి వస్తే 3 కేజీల నుంచి 4 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఇది కూడా 2 సంవత్సరాలుగా వయసు ఉంటుందని బెదరైతే చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 13,000. దీని ధర విషయానికి వస్తే 13,000గా బెదరైతే చెప్తున్నారు. అలాగే దీని ఒక మంచి బెడ్ లైన్ సంబంధించిన పుంజుగాని బెదరు కూడా చెప్తాం జరిగింది. దీని యొక్క తప్పిని వీడియో కూడా మీరు కావాలనుకుంటే పెట్టడం జరుగుతుందని బెదరైతే చెప్తున్నారు. అలాగే మూడవ పుంజు విషయానికి వెళ్తే మహిళ. దీని యొక్క ఎత్తు చూసుకుంటే 22 నుంచి 23 వరకు ఉంటుంది. అలాగే దీని యొక్క బరువు విషయానికి వస్తే 3.5 నుంచి 4 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఇది కూడా 2 సంవత్సరాలుగా వయసు కలిగిన పుంజుగా బెదరైతే చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి కూడా వస్తే సేమ్గా 13,000గా బెదరైతే చెప్పడం జరిగింది. 13,000గా బెదరైతే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా మంచి బెడ్ లైన్ కలిగిన పుంజుగా బెదరైతే చెప్తున్నారు. దీని అడ్రస్ విషయానికి వస్తే విజయవాడ దగ్గరలోంచి గణేష్ గారు ఈ వీడియో సేల్ పెట్టడం జరిగింది. అలాగే ఈ మూడు పుంజులు ఒకరేగా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఇస్తారని బెదరైతే చెప్తాం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే దీని ఒక ట్రాన్స్ఫర్ విషయానికి వస్తే పాసిబుల్ ఏరియాలో ట్రాన్స్ఫర్టేషన్ చేయడం జరుగుతుందని బెదరైతే చెప్తున్నారు. అలాగే ఈ మూడు మంచి బెడ్ లైన్కి సంబంధించిన బిగ్ రేంజ్ పుంజులుగా బెదరైతే వేసుకోవచ్చని చెప్తున్నారు. అలాగే ఈ మూడు పుంజుల్లో మీకు ఏ పుంజు కావాలనుకున్నా, ఏ పుంజు వీడియోలు మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా డిస్క్రిప్షన్లో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి ప్రతి డౌట్స్ కూడా గణేష్ గారిని అడగవచ్చు. అలాగే మీకు ఎటువంటి టప్నీ వీడియో కావాలన్నా గణేష్ గారు మీకు పెట్టడం జరుగుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకెందుకు, మీరు కూడా మీకు సంక్రాంతికి పందెంలోకి పుంజు కావాలనుకుంటున్నారా? అయితే ఈ మూడు పుంజుల్లో మీకు నచ్చిన పుంజుని సెలెక్ట్ చేసుకుని గణేష్ గారికి కాల్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you watching for DURGA FARMS. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching DURGA FARMS. Thank you.